ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నీ పలికెన భవహరమగునట పలికెద వేరుండు గాథ పలుకగనేలా. శ్రీమద్ మహాభాగవతంలో అష్టమ స్కంధంలో మకుటాయమానమైనటువంటి ఇతివృత్తం గజేంద్ర మోక్షణం మనం అనుకున్నాం my dear friends. ఇప్పుడు దాని సారాంశం గురించి చెబుతూ ఆ రకంగా అయిన తర్వాత మోక్షం అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు శుకమహర్షి అంటున్నాడు పరీక్షిత్ మహారాజు తోటి, నరనాథ నీకును నా చేత వివరింపబడిన ఈ కృష్ణానుభావమైన గజరాజ మోక్షణ కథ వినువారికి యశములిచ్చును కల్మషాపకంబు. నరనాథ నీకును నా చేత వివరింపబడిన ఈ కృష్ణానుభావమైన గజరాజ మోక్షణ కథ వినువారికి యశములిచ్చును కల్మషాపకంబు. దుస్వప్ననాశంబు దుఃఖ సంహారంబు ప్రొద్దున మేల్కాంచి పూతవృత్తి నిత్యంబు పఠించు నిర్మలాత్మకులైన విప్రులకును బహు విభవమంతమురు. సంపదగల్గు పీడలు పీడలు శాంతి బొందు సుఖము సిద్ధించు వర్ధిల్లు శోభనములు మోక్షము అరచేతి దయ్యుండు ముదము చేరు అనుచు విష్ణుండు ప్రీతుడై ఆనతిచ్చే. శుకమహారాజు చెప్తున్నారు, గజేంద్ర మోక్షం అంతా విన్నావు కదా మహారాజా, నేను చెప్పినట్టు వివరించినటువంటి విష్ణు మహిమాన్వితమైనటువంటి గజేంద్ర మోక్షం కథను ఎవరైతే వింటారో వాళ్ళకి కీర్తి కలుగుతుందయా అన్నాడు. కీర్తి కూడా కోరదగినటువంటిది. కీర్తి వేరు, వ్యాప్తి వేరు. రాజకీయంగా సామాజికంగా నలుగురు ప్రజా సంబంధంగా పొందే కీర్తి చిరకాలం ఉండేది కాదు. కానీ భగవంతుని ప్రార్థించి భగవత్ కథలు విన్నందువల్ల, ఆయన దివ్యమైన చరితము మనం విన్నందువల్ల, మనం చదువుకున్నందువల్ల ఆయన అనుగ్రహ పాత్రమైనటువంటిది ఈ కీర్తి. శ్రీమద్ రామాయణంలో గుహుడంటాడు భరతుడితోటి, నేను రాముడిని నమ్ముకున్నానయ్యా, ఆయన నమ్ముకున్నందువల్ల నాకు కీర్తి లభిస్తున్నది అన్నాడు. యశస్సు అంటాడు. అది ప్రేమకరమైనటువంటిది.
ఎటర్నల్ లవ్, భగవద్ అనుగ్రహాన్ని పాత్రమైన కీర్తి. ఇప్పుడు మీరు మన భాగవతం అంతా వింటున్నాము, మనం అంతా కూడా మాట్లాడుకుంటూ ఉన్నాము. నన్ను మీరు ఏదో ముందు కూర్చోబెట్టి మీరు చెబుతూ ఉండి మేము వింటూ ఉంటున్నామన్నారు. నేనేమి పండితుడిని కాదు, విద్వాంసుడిని కాదు, మీలో ఒకడిని. మీలో ఒకటిగా ఉన్నందువల్ల ఏదో కాలేజీలో టీచర్గా పనిచేశాను కాబట్టి నాకు మీరు బాధ్యత అప్పగించారు. దీనివల్ల నా గౌరవం, నాకు ఆనందం, నా మనసు తృప్తి, మీకు ఆనందం. ఇదొక కీర్తి, ఇది యశస్సు, ఇది భగవంతుని అనుగ్రహానికి పాత్రమైనటువంటిది. ఇప్పుడు చెప్తున్నాడు ఆయన, మహానుభావ పరీక్ష మహారాజా, నేను ఇప్పుడు విష్ణుమహిమతో కూడి విష్ణు మహిమాన్వితమైనటువంటి గజేంద్ర మోక్షణం కథనం విన్నావు కదా. ఇది వినేటటువంటి వాడికి నారాయణ అంటున్నాడు, ఇది వినేటటువంటి వాడికి కీర్తి పెరుగుతుంది, యశస్సు కలుగుతుంది. పాపాలు చేస్తూనే ఉన్నాం, యజ్జద్భవ్యం భవత భగవన్ పూర్వకర్మానురూపం అనుభవిస్తూనే ఉన్న ప్రారబ్ధాలన్నీ కూడా, ఈ పాపాలన్నీ కూడా పరిహారం అయిపోతాయి. దుస్వప్నాలు వస్తూ ఉంటాయి ఒక్కోసారి, ఆత్మీయులైనటువంటి వాడు పరమపదించినట్టుగా, అకస్మాత్తుగా ప్రమాదంలో చిక్కుకున్నట్టు, లేదా మనమే ఎక్కడో పడిపోయినట్టు, ఏదో ఇబ్బందుల్లో పడిపోయినట్టు, దుఃఖంలో ఉన్నట్టు, ఏడుస్తున్నట్టు వస్తుంటాయి. ఇలాంటి నైట్ మేర్స్, ఇలాంటి దుస్వప్నాలన్నీ కూడా పోతాయి, దుఃఖాలు దూరం అయిపోతాయి. రోజు కూడా నిద్ర లేచిన తర్వాత పవిత్రమైనటువంటి నియమం పెట్టుకొని ఒక నిర్మలమైనటువంటి అంతఃకరణంతో ఈ కథను కనుక చదివేటట్లయితే బ్రాహ్మణులకు, ముందే అనుకుంటున్నాం బ్రాహ్మణులంగానే మీరు కేవలం ఒక బ్రాహ్మణ దంపతులు పుట్టినటువంటి వాడే ఒక నిత్యానంద బ్రాహ్మణుడా? మరి ఆయన చూసి అందరూ బ్రాహ్మణులు అనుకుంటున్నారు కదా, ఆయన ఏదో భగవత్ సంబంధంతో జీవిస్తున్నాడు కదా, నిద్ర లేస్తే ఆయన పనుల్లో కూడా రామాలయానికి వస్తున్నాడు, శివాలయానికి పోతున్నాడు, కామాక్షం దండం పెడుతున్నాడు, ఏకాంబరికి నమస్కారం చేస్తున్నాడు, రామచంద్రుడు నమస్కారం చేస్తున్నాడు, వ్రతాలు చేయిస్తున్నాడు, పుణ్యాలకు పోయి మూట కట్టుకుంటున్నాడు. అది బ్రాహ్మణత్వం అంటే. అంటే విశేషమైనటువంటి భగవద్భక్తి, పరోపకారం చేయాలనుకోవడం, 10 మందికి ఎలా మనం ఉపయోగపడతాం, 10 మందికి ఎలా సేవ చేయగలుగుతాం, అందరి హితాన్ని కోరేవాడు బ్రాహ్మడు. తన హితాన్ని మాత్రమే కోరేవాడు బ్రాహ్మడు ఎట్లా అవుతాడు? కాబట్టి ఎవరైతే అందరి హితాన్ని కోరేవాళ్ళు ఉంటారో అలాంటి పవిత్రాత్మలైనటువంటి బ్రాహ్మణుడు కనుక దీని పారాయణం చేసినట్లయితే గొప్ప ధనం లభిస్తుంది, సుఖం లభిస్తుంది, ఆపదలను ఉంటే అవన్నీ తొలగిపోతాయి, శుభాలు వృద్ధి చెందుతాయి, మోక్షం సులభమవుతుంది, సంతోషం సమకూరుతుంది అని ఆనందంగా విష్ణు నారాయణుడు చెప్పాడు అని పరీక్షిత్ మహారాజు గారికి శుకమహర్షి చెప్పాడు. అంతేకాకుండా తెల్లవారున లేచి ప్రశాంతమైన మనస్సుతోటి విష్ణువుని, గజరాజుని, ఆ దివ్యమైనటువంటి సరోవరాన్ని, ఆ శ్వేత ద్వీపాన్ని, ఆ పాల సముద్రాన్ని, త్రికూట పర్వతంలో ఉండేటువంటి గుహల్ని, అడవుల్ని, పేము వెదురు పొదలతో ఉండేటటువంటి ఆ కల్పవృక్షాలు లాంటి వాటిని, విష్ణువు, బ్రహ్మ, శివుడు నివసించేటటువంటి ఆ త్రికూట పర్వతం శిఖరాలని, అంటే ఈ కథలో వచ్చేటటువంటి అన్నీ కూడా మంగళప్రదమైన ద్రవ్యాలే. మనం విన్నటువంటి విషయాల్లో ఎక్కడ ఇవే ఈ పదాలే వస్తూ ఉన్నాయి, ఈ వస్తువులే కనపడుతున్నాయి, ఈ దేవుళ్ళే కనపడుతూ ఉన్నారు, ఈ సందర్భమే మనకు సంతోషం కలిగిస్తూ ఉన్నది. కాబట్టి అటువంటివి ఆ త్రికూట పర్వతం శిఖరాలని, కౌమోదకి గదని, కౌస్తుభమణిని, సుదర్శన చక్రాన్ని, పాంచజన్యాన్ని, లక్ష్మీదేవిని, ఆదిశేషుణ్ణి, గరుడుణ్ణి, వాసుకుని, ప్రహ్లాదుణ్ణి, నారదుణ్ణి, మత్స్యం, కూర్మం, వరాహం మొదలైన అవతారాలన్నింటినీ కూడా ఆ అవతారాలలో చేసినటువంటి కార్యాలని, శుభకార్యాలని, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, అగ్నిని, ఓంకారాన్ని, ధర్మాన్ని, తపస్సుని, సత్యాన్ని, వేదాన్ని, వేదాంగాల్ని, శాస్త్రాల్ని, గోవుల్ని, బ్రాహ్మణుని, సాధువుల్ని, పతివ్రతలని, చంద్రుని భార్యల్ని, కాశ్యపుని భార్యల్ని, గౌరీ, గంగా, సరస్వతి, యమున, సునంద మొదలైనటువంటి గొప్ప గొప్ప పుణ్యమైన నదులని, దేవతలని, సుజర దేవతా వృక్షాలని, ఐరావతాన్ని, అమృతాన్ని, ధ్రువుణ్ణి, బ్రహ్మఋషులని, పుణ్యాత్ములైనటువంటి మానవుని తలించేటటువంటి భాగవతోత్తములని, ఆ చనిపోయే సమయంలో నిర్మలమైనటువంటి విష్ణువు రక్షణ పొందుతారు. ఇవన్నీ కూడా అనుకునేవాడు అని చెప్తున్నాడు ఆయన. ఈ కథల్లో ఇప్పటిదాకా మనం విన్నటువంటి ఈ వస్తువులే వింటున్నాం, ఈ వస్తువుల గురించి మాట్లాడుకుంటున్నాం, ఈ పాత్రలే మనం చూస్తున్నాం, ఈ విశేషాలే వింటున్నాం, ఈ పేర్లే వింటున్నాం. ఇవన్నీ కూడా ఎవరైతే జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారో, ఎవరైతే స్మరిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళకి, అలాంటి పుణ్యాత్ములైన మానవుల్ని తలించే వాళ్ళు చనిపోయే సమయంలో నిర్మలమైనటువంటి విష్ణువు యొక్క రక్షణ పొందుతారు అని నారాయణుడు చెప్పాడు. శంఖాన్ని పూరించాడు. దేవతలంతా కూడా ఆయన పాదపద్మాలకు నమస్కారాలు చేస్తే అవన్నీ కూడా ప్రేమాస్పదంగా స్వీకరించి ఆ గరుడ వాహనారూఢుడై ఆయన బయలుదేరిపోయినాడు. వైష్ణవ వైకుంఠానికి బయలుదేరాడు. దేవతలంతా కూడా పరమ సంతోషంతో ఆయన వీడ్కోలు పలికారు అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజు గారు చెప్పాడు. గజరాజమోక్షణంబును నిజముగ పఠయించునట్టి నియత ఆత్మలకున్ గజరాజవరదుడిచ్చును గజతురుగ చందనములు కైవల్యంబున్. ఈ గజేంద్ర మోక్షం కథని భక్తితో నియమంగా చదివించే వాళ్ళకి, వినేవాళ్ళకి ఈ లోకంలో ఏనుగులు, గుర్రాలు, రథాలు ఇవన్నిటితో కూడినటువంటి భోగాలని, పరలోకంలో ఎటర్నల్ బ్లిస్, పరలోకంలో మోక్షాన్ని నారాయణుడు అనుగ్రహిస్తాడు. తామస మను తమ్ముడైనటువంటి రైవతుడు ఐదవ మనవైనాడు.
ఆయన కొడుకులైనటువంటి ప్రతివింజుడు అర్జునుడు మొదలైన వాళ్ళందరూ భూలోకాన్ని రాజులైనారు అని ఇక్కడి నుంచి మనకు గజేంద్ర మోక్షణం అనేటువంటి అంశాన్ని పూర్తి చేసి ఇప్పుడు క్షీరసాగర మథనం అనేటటువంటి అంశాన్ని, అలాంటి ఇతివృత్తాన్ని మనకు పోతన గారు వ్యాస భగవాన్ అందించినటువంటి మహాభాగవతాన్ని ఆంధ్రీకరించినటువంటి పోతనామాత్యుల వారు అనుగ్రహ ప్రసాదంగా మనం తర్వాత అవధానంగా వాటి వింటూ ఉంటాం. జై శ్రీరామ్.